ఒంటరితనం కూడా చాలా ఇంపార్టెంట్. introvert నలుగురిని కలవలేరు, నలుగురితో ఉండలేరు, నలుగురితోటి వాళ్ళు సహవాసం చెయ్యలేరు. introvert కి ఆపోజిట్ కూడా వీళ్ళు బడా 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 వాళ్ళు ఎప్పుడు వాగుతూనే ఉంటారు, ఎదుటి వాళ్ళు చెప్పింది కూడా వాళ్ళు వినిపించుకోరు. యోగరతో వా భోగరతో వా సంఘరతో వా సంఘవిహీన. ఒంటరితనం మానసిక ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుంది అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది. ఒంటరితనం కూడా చాలా important. It's very very important. That is the time మనకొక సెల్ఫ్ ఎగ్జామినేషన్, సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్కి ఒంటరిగా ఉన్నప్పుడే వీలవుతుంది. మన ఒంటరితనం మన మానసిక ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలామంది, కొంతమంది ఏమో ఇందులో వేరియస్ ప్రభావాలు మనుషులపై ఉంటాయి. కొంతమంది ఏమో introverts అంటారు. అది ఒంటరితనం కాదు. introvert అంటే ఎప్పుడు తమలో తామే ఉంటారు, నలుగురిని కలవరు, ఒక ఆత్మన్యూన్యత భావానికి వాళ్ళు లోనవుతుంటారు. అది ఒంటరితనం కాదది, అది ఆత్మన్యూన్యతా భావం. That is being an introvert. Introvert నలుగురిని కలవలేరు, నలుగురితో ఉండలేరు, నలుగురితోటి వాళ్ళు సహవాసం చెయ్యలేరు. వాళ్ళు వాళ్ళతో వాళ్ళు ఉన్నా కూడా చాలా బోర్గా ఫీల్ అవుతారు and they feel very upset. కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ ఉంటారు. అది లేదా ఒంటరితనానికి ఆపోజిట్. వీళ్ళు introvert కి ఆపోజిట్ కూడా వీళ్ళు బడా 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 వాళ్ళు ఎప్పుడు వాగుతూనే ఉంటారు, ఎదుటి వాళ్ళు చెప్పింది కూడా వాళ్ళు వినిపించుకోరు. వాళ్ళకి ఎప్పుడు ఏటే ఎదురుగా వాళ్ళు వింటున్నా వినకపోయినా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళు చెప్తూనే ఉంటారు. వాళ్ళు ఎదురుగా వాళ్ళకి వాళ్ళ కమ్యూనికేషన్ ఏ విధంగా ల్యాండ్ అవుతుంది అన్నది కూడా వాళ్ళు పట్టించుకోరు. ఈ ఎక్స్ట్రోవర్ట్ పీపుల్ వాళ్లకు వాళ్ళు సంతోషంగా ఉంటారేమో, ఉత్సాహంగా ఉంటారేమో, కానీ ఎదురుంగ వాళ్ళకి అసౌకర్యం కల్పిస్తున్నాము, ఎదురుంగ వాళ్ళు నేను చెప్పే మాటలు వింటున్నారా లేదా, వీడు వాగుడు కాయరా అని అంటున్నారా, ఎదురుంగ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు వినే పరిస్థితిలో ఉన్నారా లేదా అని కూడా ఆలోచించకుండా వీళ్ళు టూ మచ్ ఆఫ్ లిబర్టీ తీసుకుంటారు. ఈ ఎక్స్ట్రోవర్ట్ పీపుల్ తోటి అబ్బా ఎప్పుడు ఆపుతాడ్రా నాయన ఈ గోలా అనే ఒక పరిస్థితి వస్తుంది. ఎక్స్ట్రోవర్ట్ పీపుల్ కూడా they are not preferable. కానీ then there is another kind of people that is called as ambivert. Ambivert అంటే వీళ్ళు అవసరమైనప్పుడు తప్పకుండా ఎంతసేపు అయినా మాట్లాడగలరు, అవసరం లేనప్పుడు వాళ్ళు నోరు మూసుకొని కూర్చుంటారు. ఒంటరితనం అన్నది నిశ్శబ్దానికి ఒక చిహ్నం. నిశ్శబ్దం అన్నది అదొక gold, because silence is gold. అవసరమైనప్పుడు మాట్లాడాలి, అవసరం లేనప్పుడు మాట్లాడకూడదు. అదేవిధంగా ఒంటరితనం అన్నది ఎప్పుడైతే తనకు తాను కనుక ఉన్నట్టయితే అప్పుడు లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎట్లయితే శంకరాచార్య గారు అన్నట్టు, ఆది శంకరాచార్య he says, యోగరతో వా భోగరతో వా సంఘరతో వా సంగవిహీన ఏ సద్బ్రహ్మ నిరమతే చిత్తం నందతి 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 ఏవా. అంటే ఏంటి? నువ్వు యోగాలో ఉన్నా, భోగంలో ఉన్నా, ఒక్కడి ఉన్నా, నలుగురితో ఉన్నా, సమాజంతో ఉన్నా, లేకపోతే సమాజం లేకుండా ఉన్నా, నీకు నువ్వు ఆనందంగా ఉన్నావు, శాంతంగా ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు. నందతి నందతి ఏవా అంటే లైఫ్ is so beautiful. మనకి మనం గనక అండర్స్టాండ్ చేసుకొని, మనకు మనం గనక హ్యాపీగా గనకుండి, మనల్ని మనము పరిశోధించుకుంటూ అబ్జర్వ్ చేస్తుంటూ how can I improve myself అని మన మీద మనము ఒక తీక్షణంగా మనసు కేంద్రీకరించి ఎప్పుడైతే మనం పనిచేస్తామో ఆ దీన్నే సైకాలజీ లోపల సాలిటిట్యూడ్ అంటారు. అంటే ఒంటరిగా ఉండడము. ఒంటరిగా ఉండేటప్పుడు మనం ఎన్నైతే మన లోపల ఒక ఇన్సైట్స్ అంటామో, అంటే మనలో మనకి కొన్ని ఇన్సైట్స్ కలుగుతాయి. ఆ ఇన్సైట్స్ వల్ల ఏంటి, మనం చేస్తున్న తప్పులేంటి, మనం ఎలా మనం ముందుకు సాగాలి, మనకి మనం ప్రశ్నలు వేసుకుంటాము. మనం ఈ ఇటువంటి చక్రబంధంలోంచి మనం ఏ విధంగా బయటపడగలము అనే ఒక నూతనమైన ఆలోచనలు వస్తాయి. మనం ఒంటరిగా ఉన్నప్పుడు లాట్ ఆఫ్ క్రియేటివిటీ హ్యాపెన్స్.
ఎంత గొప్ప వాళ్ళైనా కూడా ఈ గొప్ప గొప్ప వాళ్ళందరూ జీవితంలో గొప్పగా సాధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ప్రతిరోజు కొంత సమయాన్ని తమ ఒంటరితనం కోసం వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు తమలో తామే ఉంటారు, ఎదురుగా వాళ్ళతో ఎవ్వరూ మాట్లాడరు. అవసరం వచ్చినప్పుడు మాట్లాడతారు, అవసరం లేనప్పుడు పనికిరాని మాటలు మాట్లాడరు. ఆ ఒంటరితనం లోపల మనకి ఒక న్యూ వే ఆఫ్ థింకింగ్ అన్నది జనరేట్ అయ్యి ఒక కొత్త కొత్త ఆలోచనలకి బీజం వేసి ఒక కొత్త ఒరవడిని మనం సాధించి కొత్త అలవాట్లని మనం అలవర్చుకొని ఈ యొక్క కొత్త వే ఆఫ్ థింకింగ్ తోటి ఏదైనా కొత్తగా చెయ్యాలనుకొని వీళ్ళు చేస్తారు. మీరు ఇంతకుముందు ఏదైతే చేస్తున్నారో అదే ఇప్పుడు చేసినట్టయితే మీకు సేమ్ రిజల్ట్స్ వస్తాయి. ఏదైనా కొత్తగా చేయాలనుకుంటే ఏదో ఒక కొత్తది చేయాలి. ఆ కొత్తది చేయాలనుకున్నప్పుడు మీరంతా బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు చేయలేరు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ కొత్త ఆలోచనలని మీరు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీకు ఒక కొత్త రకమైనటువంటి యాక్షన్ వస్తుంది. అప్పుడు ఇది ఒంటరితనం అన్నది it's a very beautiful state. ప్రతి వాళ్ళు కూడా ఒంటరిగా ఉన్నా సంతోషంగా ఉండాలి, నలుగురితో ఉన్నా సంతోషంగా ఉండాలి. అండ్ ఎప్పుడైతే లైఫ్ ఎట్లా ఉన్నా కూడా మీరు సంతోషంగా గనక ఉన్నట్టయితే ఆది శంకరాచార్యులు చెప్పినట్టు నందతి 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 ఏవా, everything is so beautiful, everything is so lovely, everything is excellent. అందుకోసం ఒంటరిగా ఉండడం నేర్చుకోండి. లేకపోతే ఈ మధ్యకాలంలో ఎవ్వరు యంగ్స్టర్స్ని కనుక్కున్నా, ఎవరితోటి మాట్లాడినా అరే బోర్, cinema కి వెళ్దామా బోర్, చుట్టాలింటికి వెళ్దామా బోర్, లేదా వాళ్ళతో వాళ్ళతో పాటు వాళ్ళు ఒంటరిగా ఉంటారా? ఒంటరిగా ఉండరు. ఎప్పుడు వాళ్ళకు మొబైల్ అయినా ఉండాలి, టీవీ అయినా ఉండాలి, ఏదో ఒక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి, ఎక్కడో అక్కడ ఉండాలి. కానీ ఒంటరిగా ఏమీ లేకుండా వాళ్ళ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ, అబ్జర్వ్ చేసుకుంటూ, ఒక కొత్త పంత ఆలోచిస్తూ, నేను చేస్తున్నది కరెక్ట్ అవునా కాదా, నేను ఈ పని ఎందుకు చేయలేకపోతున్నాను, కారణాలేంటని విశ్లేషించుకుంటూ అదంతా మనం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
మన లైఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడైతే మనం ఎగ్జామిన్ చేసుకుంటామో మన ఉన్న లోపతాపాల్ని సరిదిద్దుకొని దానికి ప్రత్యామ్నాయాన్ని ఎత్తుక్కుంటూ మనం ఏ విధంగా కొత్తగా చేస్తే మనకు ఒక అభివృద్ధి జరుగుతుంది, మన లైఫ్లో మనం సాధించాలనుకున్నవి సాధిస్తాము, ఏ విధంగా జీవితంలో మనం అభివృద్ధి వైపు పయనిస్తాము అని ఒక కొత్త ఆలోచనలు రేకెత్తించేదే ఒంటరితనం. ఒంటరితనం అలవర్చుకున్నవాడు జీవితంలో సంతోషంగా, హ్యాపీగా, శాంతంగా ఉంటాడు. Nothing will bother them. అటాచ్మెంట్లో detachment అనేది అయితే భగవద్గీతలో చెప్తారో అది వాళ్ళకి జీవితంలో వచ్చి వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఎక్స్ట్రాడినరీ లైఫ్ లీడ్ చేస్తారు. They will be able to have an opportunity to exam their life.